మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ఓ మహిళ ఒకే కాన్పులో నలుగురు బిడ్డలకు జన్మనిచ్చింది. ప్రస్తుతం ఆ నలుగురు పసికందులు ఆరోగ్యంగానే ఉన్నారని, సహజంగా ఉండాల్సిన దానికంటే తక్కువ బరువు ఉండడంతో వారిని ఐసీయూలో ఉంచామని వైద్యులు తెలిపారు. వాస్తవానికి ఏడు నెలల క్రితమే షబ్నం మన్సూరీ భర్త సయ్యద్ మన్సూరీ రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇది ఆమె జీవితంలో చాలా బాధాకరమైన విషయం. కానీ అంతకు ముందే ఆ జంట ఐవీఎఫ్ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ పద్ధతిలో చికిత్స తీసుకున్నారు. అంటే ఆమె భర్త వీర్య కణాలను కృత్రిమంగా ఆమెలో ప్రవేశపెట్టారు. దీని ఫలితంగా ఆమెకు గర్భం వచ్చింది. కానీ ఈ శుభవార్త వినకుండానే ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో మరణించారు. అయినా ఆ బాధను దిగమింగుకుని ఆమె బిడ్డలకు జన్మనివ్వాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు నలుగురు బిడ్డలకు తల్లైంది. ఐవీఎఫ్ విధానంలో గర్భధారణకు చాలా ఎక్కువ అవకాశం ఉందని, అయితే అది ఎంతో జాగ్రత్తగా నైపుణ్యంతో చేయాల్సి ఉంటుందని, షబ్నం విషయంలో అంతా మంచి జరిగిందని డాక్టర్ ఫర్హత్ అన్నారు. ఇది ఆ మహిళ ధైర్యం, బలమైన మాతృత్వ భావనకు ప్రతీక అని, క్లిష్ట పరిస్థితుల్లోనూ ఆమె ధైర్యంగా ముందుకెళ్లడం సమాజానికి స్ఫూర్తిదాయకమని చెప్పారు.